చూడండి, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం ఒకసారి చూడండి. ఇక్కడ పేతురు స్పష్టంగా ప్రకటిస్తున్నాడు. ఇక్కడ దీన్ని మనం గుర్తించాలి. రాజ్యం ప్రభు పరిపాలన మొదలైంది, స్టార్ట్ అయింది, ఆయన పరిపాలన చేస్తున్నాడు చెప్పాడు పేతురు 2వ అధ్యాయంలో. బాగా గుర్తుంచుకోండి, చదివిన దాన్ని మళ్ళా చదవాలా, అది అర్థం కావాలి నీకు. చూడండి 2వ అధ్యాయము చూడు, ఇక్కడ పేతురు ఏమంటున్నాడు, అనేక మంది మేధావులు ఉన్నారు ఆ యొక్క వాళ్ళ సభలో. వాళ్ళందరి ముందు విద్య లేని పామరుడు పేతురు ఈ విషయాన్ని చెబుతున్నాడు. చూడు 2వ అధ్యాయము 30 నుండి నేను చదువుతున్నా. అతని సమాధి నేటి వరకు మన మధ్యనున్నది, దావీద్ది. అతడు ప్రవక్త ఉండెను గనక అతని గర్భములో నుండి అతని సింహాసనం మీద ఒకని కూర్చుండబెట్టేదను అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతి తిరిగి క్రీస్తు పాతాళములో విడుబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుద్ధానమును గురించి చెప్పెను. యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. కాగా ఆయన దేవుని కుడి పార్శ్వమునకు, చూడండి ఇదే బాగా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, 33వ వచనం, కాగా ఆయన దేవుని కుడి పార్శ్వమునకు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వల్ల పొంది మీరు చూచుచూ వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, అయితే అతట్లనుచున్న అట్లటనెను నేను, దేవుడు అంటున్నాడు ఇక్కడ చూడు, యెహోవా తండ్రి అంటున్నాడు, నేను పరలోకం పోగాలి తండ్రి అయిన దేవుడు అంటున్నాడు యేసు ప్రభుని, నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వన కూర్చున్నమని ప్రభు నా ప్రభువుతో చెప్పాను. చూసేవా, తండ్రి అయిన దేవుడు అన్నాడు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నీవు నా కుడి పార్శ్వన కూర్చుండు. సింహ కూర్చుని పరిపాలన ప్రారంభించాడు 2వ అధ్యాయంలోనే. అది ఇప్పటికీ 2000 సంవత్సరాలు కావస్తున్నది. మళ్ళా చూడు ఏమన్నాడు ఈ మాట ఎక్కడైనా అంటే 110వ కీర్తన చూడండి. 110వ కీర్తన అక్కడ దేవుడు ఆ మాట అన్నమాట ఇక్కడ చెప్తున్నాడు పేతురు. 110వ కీర్తన 1వ వచనం, 110వ కీర్తన 1వ వచనం చూడండి ఒకసారి. 110:1.
ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చు వాక్కు అంటే తండ్రైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువుతో అంటున్నాడు ఈ మాటలో. ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. చూసావా, నేను నీ శత్రువును నీ పాదం పీఠముగా చేయ వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చోమని ప్రభు నా ప్రభువుతో చెప్పాడన్న మాట అక్కడ చెప్పాడు. మళ్ళా ఈ విషయాన్ని ఖచ్చితంగా నీ కుమారుడు రాజ్యం వెళ్తాడు, నీ సింహాసనం కూర్చున్న దావీదుతో దేవుడు ప్రమాణం చేశాడు. 89వ కీర్తన చూడండి మీరు, మనం చూసినవి. ఇక నేను ముందుకెళ్తా ఈ పాఠంలో. 89వ కీర్తన ఒకసారి చూడండి. 89వ కీర్తన 35 నుంచి చూడండి. ఇక్కడ దావీదుతో ప్రమాణం చేశాడు దేవుడు. 89వ కీర్తన 35 నుండి, అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు అతని సింహాసనము సూర్యుడున్నంతకాలము నా సన్నిధిని ఉండుననియు. చూసేవా, అతని సంతానము శాశ్వత కాలం ఉండుననియు అతని సింహాసనము నా సన్నిధిని, అంటే దేవుడు అన్నాడు, తండ్రి దేవుడు, అతని సింహాసనము సూర్యుడు అన్నంతకాలం నా సన్నిధిలో ఉంటుందని చెప్తున్నాడు. మళ్ళా 36 చూడండి, చంద్రుడున్నంతకాలం అది నిలుచుననియు మెంట నుండి సాక్షి నమ్మకముగా ఉన్నట్టు అది స్థిరపరచబడిననియు నా పరిశుద్ధ తోడని నేను ప్రమాణము చేసి తిని దావీదుతో నేను అబద్ధమాడను. చూసావా, నేను ప్రమాణం చేశాను, నా యొక్క కుమారుడైన యేసుక్రీస్తు సింహాసనం సూర్యుడు అన్నంతకాలం ఉంటుంది, చంద్రుడు అన్నంతకాలం ఉంటుంది, అది నా సన్నిధిలో. అంటే ఆ 1000 సంవత్సరాలు గడుచు వరకు అంటే క్రీస్తు యుగ సమాప్తి అది సాదృశ్యంగా ఉన్నది. క్రీస్తు యుగ సమాప్తి వస్తే కానీ ఆ యొక్క పరిపాలన ఆగిపోద్ది. అప్పుడు ఇక్కడ పేతురు ఈ విధంగా చెప్తే పౌలు అన్నాడు మళ్ళా, పేతురు ఖచ్చితంగా యేసుప్రభు వారు పాలన స్టార్ట్ అయింది, ఆయన ప్రారంభం చేశాడు, ఆయన దావీదు సింహాన్ని కూర్చున్నాడని చెప్పి పేతురు ప్రకటించాడు. ఆ తర్వాత చూడు పౌలు ఏమన్నాడు గుర్తుపెట్టుకోండి. మొదటి కొరింథీ పత్రిక పరిపాలన చేస్తున్నాడని చెప్తుండే ఇక్కడ 15 అధ్యాయం 25 వచనం చూడండి. ఆయన పరిపాలన చేస్తున్నాడు. 25 వచనం, ఎందుకనగా తన శత్రువులందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్యపాలన చేయుచుండవలెను. ఇప్పుడు చేస్తున్నాడు పాలన.
అంటే ఇప్పుడు రాజ్యపాలన చేస్తున్నాడు క్రీస్తు అని ఇక్కడ పౌలు ప్రకటించాడు, అక్కడ పేతురు ప్రకటించాడు, ఇలాగ అనేక చోట్ల ప్రకటించాడు. మళ్ళీ ఎలా ఉండండి, ఒక విషయం గుర్తుంచుకోండి. యేసు ప్రభు పరలోకానికి వెళ్ళాడు కదా, అక్కడ పాలన చేస్తున్నాడు కదా, అక్కడికి వెళ్ళంగానే ఏం జరిగి చూడండి. దానికన్నా ముందు చివరి మాటలు ప్రభు చెప్పాడు వెళ్ళబోయేటప్పుడు. ఆ మాటలు చూడండి. మత్తయి సువార్త 28వ అధ్యాయము, 28వ అధ్యాయము 18 నుంచి చూడండి. 18 నుంచి చాలా తీవ్రంగా ఆలోచించాలి మీరు ఈ విషయమై. 28వ అధ్యాయము 18 కాడ నుంచి మత్తయి సువార్త స్వయంగా యేసు ప్రభు వారు చెప్తున్నాడు ఈ మాటలు శిష్యులతో. చూడు ఏమన్నాడు ఆయన, అయితే యేసు వారి వద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. చూసావా, పరలోకమందును భూమి మీదను నాకు సర్వ అధికారం ఇయ్యబడింది. యేసు ప్రభు చెబుతున్నాడు ఈ విషయాన్ని. పరలోకంలో ఉంది నాకు సర్వాధికారం, భూమి మీద కూడా సర్వాధికారం. అంటే పరలోకంలో తండ్రి కుడిపార్శ్వన కూర్చుని ఆయన పరిపాలన కొనసాగిస్తున్నాడు అక్కడి నుంచి. అందుకని నాకు పరలోకంలోనూ భూమి మీద నాకు సర్వ అధికారం ఇయ్యబడింది అని చెప్తున్నాడు శిష్యులతో. మళ్ళీ చూడండి 19వ వచనం, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఇదిగో అంటే మీరు వెళ్ళి సమస్త జనులు నాకు శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులు చెప్పానో వాటన్నిటిని గైకొనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. యుగ సమాప్తి వరకు ఆయన పరిపాలన అంటే ఆ 1000 ఏళ్ళు గడుచు వరకు అంటే క్రీస్తు యొక్క యుగానికి సమాప్తం అంటే యుగ సమాప్తం గురించి ఆ యొక్క సూచన చూపెడుతుంది. ఆ క్రీస్తు పాలన అయిపోగానే అప్పుడు వాళ్ళు రెండో మరణం పొందాలని లేపబడతారు ఆ కథమామృతులు. ఇప్పుడు ఈ పాఠాలు మనం ఇంకా ముందుకెళ్దాం చూడండి. ఇప్పుడు వెళ్ళాడు కదా, పరలోకానికి వెళ్ళాడు కదా, వెళ్ళాడు ఈ అధ్యాయంలో. అక్కడ ఏం చేస్తున్నాడో పేతురు చెప్పాడు మనకి. యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేస్తున్నాడో చెప్పాడు ఆయన. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 22వ వచనం, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 22వ వచనం. ఆయన పరలోకముకెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. చూసావా, పరలోకంలో ఇట్లా ఉన్నాడు యేసు ప్రభువారు. చూడు, ఆయన పేతురు అన్నాడు, ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందినవాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. చూసేవా, ఇప్పుడు రాజ్యపాలన సాగుతుంది. ఇంకా నువ్వు నీ రాజ్యం వచ్చిన ప్రార్థన చేస్తే ఏం దానికి అర్థం పర్థం ఉందేమన్నా చూడండి. మరి ఇంకా మీరు కూడా ఆ రాజ్యపాలన రాలేదని చాలామంది నమ్మేవాళ్ళు ఉన్నారు. అందుకే అలాంటి వాళ్ళని కలగలుపు చేస్తారు బోధలో. మీరు కలగలుపు చేసి చెప్పమంటారు, ఇక అది కుదరదు. చాలా ప్రాముఖ్యం ఇది. ఈ అంశం మీకు అర్థమైతే ఎంత ఆనందపడతారో మీరు. ఇప్పుడు ఆయన పరలోకం వెళ్ళి స్పష్టంగా పేతురు చెప్తున్నాడు, అక్కడ ప్రకటించాడు ఆయన. మళ్ళీ ఇక్కడ చెప్తున్నాడు పేతురు ఏమని చూడు, ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను, అక్కడ ఉన్న దూతలు అంటే కోట్లలో ఉన్న దూతలు, అక్కడ కోట్లు కొలది ఉండరు అక్కడ మనకన్నా కూడా. దూతల మీదను చూడు, దూతల మీదను ఆయన బాగా ఉన్న విషయాన్ని చెప్తున్నాడు. పరలోకం వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందినవాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. అక్కడి నుంచి పరిపాలన కొనసాగుతుంది. మళ్ళా చూడండి, ఈ విషయాన్ని ఇలా పరిపాలన చేస్తాడని యెషయా ప్రకటించిన తర్వాత ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆయన రాజ్యపాలన చేయనని యెషయా గ్రంథం 9:6-7 వచనాల్లో ఉన్న విషయాన్ని పుట్టక ముందే 500-600 సంవత్సరాల ముందు చెప్పాడు యేసుక్రీస్తుని గురించి, ఆయన పుట్టుకన గురించి యెషయా. తర్వాత మళ్ళా ఈ రాజ్యస్థాపన అయిపోయినప్పుడు ఆ కాకముందే యేసు ఈ లోకంలో పుట్టకముందే దూత వచ్చి ఇదిగో ఈ విధంగా పరిపాలన చేస్తానని చెప్పాడు. దూత వచ్చి మరియమ్మకు చెప్పాడు. లూకా సువార్త చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయము. క్రీస్తు ఈ విధంగా పరిపాలన చేస్తాడు యుగయుగాలని చెప్పాడు. అప్పుడే దూత గాబ్రియల్ దూత చెప్పింది. దూత వచ్చి లూకా సువార్త 1వ అధ్యాయము 31 నుంచి నేను చదువుతున్నా చూడండి. లూకా సువార్త 1వ అధ్యాయం 31 నుంచి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం అతనికి ఇచ్చును. చూసేవా? ఆయన గొప్పవాడై, 32వ వచనం, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేదై ఉండునని వారితో చెప్పెను. చూసేవా? పుట్టకముందే చెప్పాడు. ఎంత మర్మాలు నుండి పరిశుద్ధాత్మ ఎలా చెప్పాడు చూడండి. గ్రంథంలో ఇన్ని వచనాలు ఉంటే కొట్టి పారేస్తారు రాజ్యం రాలేదని. రాజ్యంలో మనం ఉన్నాం ఇప్పుడు. రాజ్యాన్ని తీసుకెళ్ళి తండ్రికి అప్పగిస్తాడు మన తర్వాత, అప్పుడు వచ్చి దంతం. ఎంత విపులంగా చెప్పాడు. తండ్రి అని దేవుడు సింహాసనం తన కుమారుడు క్రీస్తుకిస్తాడు. అందుకనే దావీదు సింహాసనము ఆ సూర్యుడు ఉన్నంతకాలం అంటే క్రీస్తు యొక్క పరిపాలన అది. యిర్మీయా గ్రంథంలో చెబుతాడు క్రీస్తు పాలన చేస్తాడని. ఈ విషయాలన్నీ కూడా అప్పుడు ఇప్పుడు నెరవేరుతాయి పాత నిబంధనలు కొన్ని. సూర్యుడు ఉన్నంతకాలం దావీదు ఉంటాడా? లేడు. ఇప్పుడు చేసేది ఎవరు? దావీదు సింహాసనం మీద కూర్చుని రాజ్యపాలన చేసేది యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పాలన ఎప్పుడు అంతమైద్దో ఎవరికి తెలియదు. ఇంకా రాజ్యం రాలేదని ప్రార్థన చేసే వాళ్ళు లక్షల మంది ఉన్నారు. రాజ్యం ఎప్పుడో వచ్చింది. ప్రభు చెప్పాడు, పరలోకమున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక అంటే అప్పుడే వచ్చింది అది. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో రాజ్యం వచ్చేసింది, బలంగా వచ్చింది. అక్కడ మార్కు సువార్తలు ఏమంటారు 9వ అధ్యాయంలో, ఇక్కడ నిలిచిన వారు దేవుని రాజ్యం బలంతో వచ్చుట చూచు వరకు మరణాన్ని చూడరని చెప్పేశాడు. సామాన్యంగా మీకు అర్థమయ్యే లేఖనాలు కాదు ఇది, అంత సులువుగా అర్థమైన లేఖన భాగాలు కావిది. అంటే చూడు ఎలా చెబుతున్నాడు ఆయన విషయాన్ని ఇక్కడ. అంటే రాజ్యపాలన క్రీస్తు చేస్తున్నాడు, అప్పుడే వచ్చింది రాజ్యం. అందుకనే బలముగా వచ్చింది రాజ్యం. అందుకనే వాళ్ళు కూడిన బలం అంటే బలం లాంటి ఒక పెద్ద గాలి, ధ్వని లాంటి గాలి. అది ఆ గాలి కాదు, బలముగా వచ్చింది రాజ్యం. అప్పుడు పరిశుద్ధాత్మ వచ్చాడు ఆ వేళ. ఆ రాజ్యస్థాపన ఆ రోజే ప్రారంభమైంది. ఇప్పుడు దాంట్లో మనం ప్రవేశిస్తున్నాము. ఇంకా దీన్ని తెలియక చాలామంది గజిబిజి చేస్తున్నారు దాన్ని. ఇంకో విషయం చూడండి, మనం ముందుకెళ్తున్నాం, ఇప్పుడు చదువుపోతున్నాం అసలైన విషయంలో. ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం లోపలికి.